గీసుకొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని అన్ని గ్రామాల యందు శుక్రవారం నాడు డ్రై డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి ఫీవర్ సర్వే నిర్వహించడం జరిగిందని వైద్యాధికారి డాక్టర్ దేవేందర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, స్వచ్ఛతా హీ సేవ పక్షోత్సవాల సందర్భంగా ప్రతి గ్రామం నందు ఆశా కార్యకర్తలు, వైద్య సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, సీజనల్ వ్యాధుల నివారణ గురించి అవగాహన, దోమల పెరుగుదలను అరికట్టుటకు తీసుకొను తగు జాగ్రత్తలు, చర్యలు, ఆరోగ్యం పట్ల అవగాహన మొదలగు ముందస్తు సమాచారాన్ని ఇంటింటికి తెలియజేయడమైనది. ఈ కార్యక్రమంలో భాగంగా అన్ని ఉప కేంద్రాల వైద్యాధికారులు, సూపర్వైజర్లు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు మొదలగు వారు పాల్గొన్నారు.